నమస్తే, welcome to our channel. బెజవాడని వరదలు ముంచెత్తిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అక్కడే ఉండి స్వయంగా అక్కడ జరుగుతున్నటువంటి సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్న పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో మరి క్రెడిబిలిటీ అంతా బాబుకే పోతుంది అనుకున్నారేమో జగన్మోహన్ రెడ్డి కూడా మరి హడావిడిగా ఆ పర్యటనకు వచ్చారు. ఒక ఐదు నిమిషాలు అక్కడ నీళ్ళల్లో నిల్చొని కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. cm chandrababu గారి ఇల్లు మునిగిపోతుందని చెప్పి బుడమేరు గేట్లు ఎత్తి విజయవాడని చంద్రబాబు గారే ముంచేశారు. అలాగే ఇది మ్యాన్ మేడ్ మిస్టేక్ అంటూ కొన్ని మాటలు అయితే అంటం అయితే జరిగింది. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి మరి ఈరోజు చూస్తే ఎక్కడున్నాడో కూడా తెలియని పరిస్థితి. మరి ఇంకా లండన్ వెళ్లేందుకు ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి అంటున్నారు. అంటే గతంలోనే మనం చూసాం, ఆయన లండన్ వెళ్ళడం కోసం కోర్టు నుంచి పర్మిషన్ కూడా తెచ్చుకున్నారు. మరి ఆయన లండన్ వెళ్తున్నారా? మరి ఆయన లండన్ వెళ్తే మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల పరిస్థితి ఏంటి, ముఖ్యంగా బెజవాడ ప్రజల పరిస్థితి ఏంటి, ఇలాంటి విషయాలను తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political journalist D V Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే.
సో నిన్న చూసాము, ఓ పక్క cm chandrababu గారు ఫోటోలకు ఫోజులు ఇస్తున్నారు, ఎలివేషన్ ఇస్తున్నారు, మీడియా కోసం ఇదంతా చేస్తున్నారు అని చెప్పి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడటం అయితే జరిగింది. మరి నిన్న ఆయన చేసింది ఏంటి అని చెప్పి ఎవరికి అర్థం కాలేదు. ఎందుకంటే ఆయన నలుగురు చేయబట్టుకొని దాటించి తీసుకొచ్చింది లేదు, ఒక బిస్కెట్ ప్యాకెట్ కూడా అక్కడ వాళ్ళకి ఇచ్చింది లేదు. సో ఇంకొక ముఖ్యంగా ఒక మాట కూడా అన్నారు, అంటే చంద్రబాబు గారు ఇల్లు కాపాడుకునేందుకే ఆయన బెజవాడిని ముంచేశారు, మ్యాన్ మేడ్ మిస్టేక్ అని చెప్పి. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడున్న ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడం కావచ్చు, చవాకులు చవాకులు వేయడం, సీరియస్ కూడా అయ్యారు. మరి ఇదంతా నిన్న ఒక ఐదు పది నిమిషాల్లోనే జరిగింది. మరి ఈ రోజు చూస్తే ఆయన ఎక్కడున్నాడో కూడా తెలియని పరిస్థితి. సో మరి లండన్ వెళ్తున్నారు అంటున్నారు, విజయవాడ ప్రజలకు అండగా ఎవరుంటారు? మరి ఆయన లండన్ వెళ్తే మీరేం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్తే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటన్నావు? జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్తే ఏపీ ప్రజల పరిస్థితి ఏంటన్నావు? భయపడుతున్నారు. ఇది ఇక్కడుండే ఇన్ని కుట్రలు చేస్తున్నాడు, రేపొద్దున లండన్ వెళ్తే ఇంకెన్ని కుట్రలు చేస్తాడు. ఆయన ఎప్పుడు లండన్ వెళ్ళినా ఇక్కడ ఏదో ఒక అలజడి జరుగుతోందని మనం చూసాం. ఏది గతంలో లండన్ వెళ్ళినప్పుడు ఇక్కడ చంద్రబాబు అరెస్టు, అసలు తర్వాత వచ్చి అయ్యయ్యో రామరామ నాకేమీ తెలియదు, చంద్రబాబుని ఎత్తారన్న సంగతి కూడా నాకు తెలియదు, నేను లండన్లో ఉన్నానని అతని అమాయకత్వం. జగన్మోహన్ రెడ్డి కదలికలపై అనుమానాలు, జగన్ అడుగేస్తే అనుమానం అన్నమాట. అతను ఎక్కడికి వెళ్ళినా ఒక అనుమానం. బెంగళూరు వెళ్ళాడు, ఇప్పుడు ఇప్పుడు ఓడిపోయి ఎనభై రోజులైతే బెంగళూరులోనే డెబ్బై రోజులు ఉన్నాడు. బెంగళూరులో ఉండి అతను కుట్రలు చేస్తున్నాడని వీళ్ళంతా ఎవరు ఈ అవినీతి కుంభకోణాల్లో ఇరుక్కున్నటువంటి ఐఏఎస్లంతా ఐపీఎస్లంతా వెళ్ళి బెంగళూరులో ఆయన కలుస్తున్నారని, అక్కడే కుట్రలు చేస్తున్నారని, వాసుదేవరెడ్డి కూడా అక్కడే దొరికాడని పట్టుకొచ్చారని మనం విన్నాం. ఏది ఆయన ఏదో ఆ పక్క హోటల్లో బస చేసినప్పుడు వీళ్ళు మళ్ళా వెళ్ళినట్టుగా. గతంలో కూడా లండన్ వెళ్ళాడు. లండన్ వెళ్ళినప్పుడు లండన్ ఈయనతో పాటు పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా వెళ్ళాడు. నీకు గుర్తుండే ఉంటుంది అక్కడ పొన్నవోలు సుధాకర్ రెడ్డి కన్నీళ్లు పెట్టుకోవటం, ఇప్పుడు లండన్ వెళ్తున్నాడా రేపొద్దున? లండన్ వెళ్ళేవాడు మరి నిన్నెందుకు వచ్చాడు బాధిత ప్రాంతాలకి? దుమ్మెత్తిపోయటానికి వచ్చాడా? ఒక టన్ను బురద వేయటానికి వచ్చాడా? సహాయక చర్యల్లో నువ్వు పాల్గొనాలి, నీ వాళ్ళు పాల్గొనాలి, మీ నాయకులు పాల్గొనాలి, కొంతమందికి ఏదన్నా అన్నదానం చెయ్యాలి. ఇవాళ మీరు ఏంటి విమర్శలు చేసే సమయం కాదు, ఇది విరాళాలు ఇచ్చే సమయం, ఇది అక్కసు వెళ్ళగక్కే సమయం కాదు, ఇది అండగా నిలిచే సమయం. జగన్మోహన్ రెడ్డి ఇవాళ బాధితులకి నువ్వు వచ్చావు, నిన్న తిరిగావు, కొద్దిసేపు తిట్టిపోవటం కాదు కదా, వాళ్ళకి ఏదన్నా ఇవ్వాలా, నేనున్నానని భరోసా కల్పించాలా. ఇప్పుడు జనసేన Pawan Kalyan పుట్టినరోజు అమ్మా నిన్న మొత్తం జనసేన సైనికులంతా వాళ్ళ ఫ్యాన్స్ అంతా ఏం చేశారు? ఈ కేక్ కటింగ్లన్నీ రద్దు చేసుకున్నారు, సెలబ్రేషన్స్ ఆపేసి చక్కగా అన్నదానం చేసుకున్నారు బాధితులకి. ఇప్పుడు ఆ సింగ్ ఆ డివిజన్లలో ఇప్పుడు ఏది నలభై డివిజన్లలో ఇవాళ అన్నం లేదు, నీళ్లు లేవు, నిప్పులు లేవు, అల్లాడుతోంది బెజవాడ. కని విని ఎరుగని విపత్తు, నూట ఇరవై రెండేళ్ల చరిత్రలో రాని వరద ముంచెత్తింది. ఇప్పుడు మ్యాన్ మేడ్ డిజాస్టర్ అన్నాడనో ఏదన్నా ఇందాక, ఆ మ్యాన్ మేడ్ ఎవరు? ఆ మ్యాన్ ఎవరు? జగనే కదా. అది మ్యాన్ మేడ్ డిజాస్టర్ కాదు, అది జగన్ మేడ్ డిజాస్టర్. జగనే బుడమేరుని ముంచేశాడు. చంద్రబాబు వచ్చి ఎన్ని రోజులైంది? ఎనభై రోజులు, ఇంకా మూడు నెలలు కాలేదు కదా. ఈ మూడు నెలల్లో డిజాస్టర్ చేస్తాడా? ఇది అరవై నెలల నీ పరిపాలన డిజాస్టర్. ఇవాళ బెజవాడ మునిగిపోవటం, బుడమేరుకి నువ్వు నిధులు ఇవ్వకపోవటం, బుడమేరుని నీ వాళ్ళంతా కబ్జా చేయటం. ఆ కబ్జా కోరిని పక్కన పెట్టుకుని మాట్లాడుతున్నాడు వెల్లంపల్లి శ్రీనివాస్ని బుడమేరు అంటాడు, అతనేమో అటు ఇటు చూస్తున్నాడు, ఏది మళ్ళా నా దొంగతనం ఏడ బయటపడుద్దా అని. ఎవరు? వెల్లంపల్లి శ్రీనివాస్. ఇప్పుడు బుడమేరు మూడు వందల కోట్లు ఎందుకు ఇవ్వలేదు నువ్వు? వాళ్ళు అడిగారు, ఇంజనీరింగ్ విభాగం మీకు ఒక రిపోర్ట్ ఇచ్చింది, ఇది మోడర్నైజేషన్కి మూడు వందల కోట్లు అవుద్దండి, ఇది నాలుగు పాయింట్ ఐదు మీటర్లన్నా లోతు ఉండాలా, ఇప్పుడు రెండు మీటర్లు రెండు పాయింట్ ఐదు మీటర్లే ఉంది. ఇప్పుడు అది పదివేల క్యూసెక్కుల సామర్థ్యం, పదిహేడు వేల క్యూసెక్కుల వరకు డిజైన్ చేశారు. కానీ వచ్చిన ఫ్లడ్ ఎంత? నలభై ఐదు వేల క్యూసెక్కులు వచ్చి పడింది. మీరంతా కబ్జా చేసి అక్కడ రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసి మీ బ్యాచ్ అంతా వెల్లంపల్లి వాళ్ళు వాళ్ళ దగ్గర వసూలు చేసుకుని ఏడు కిలోమీటర్లు ఆక్యుపై చేశారు. ఎవరు? విజయవాడ వెస్ట్లో ఈ వెల్లంపల్లి బ్యాచ్ ఏడు కిలోమీటర్లు కబ్జా చేసి పారేశారు. అక్కడ ఆ వెలగలేరు ఆ ఛానల్ అండర్ ఛానల్, అది నాలుగు వేల క్యూసెక్లు, అది పదిహేను వేల క్యూసెక్లకు పెంచాలి. మూడు వందల కోట్లు ఇవ్వమంటే నీకు చేతులు రాలా. కానీ నీ సాక్షికి యాడ్స్ ఇవ్వటానికి ఐదు వందల కోట్లు లాగి పారేసావు. నీ ఫోటోలు సర్వే రాళ్ల మీద వేసుకోవటానికి, పాస్ పుస్తకాల మీద వేసుకోవటానికి ఏడు వందల కోట్లు లాగేశావు. ఆ ఏడు వందల కోట్లు బుడమేరుకి ఇచ్చుంటే బెజవాడ మునిగేదా? సాక్షి యాడ్స్కి ఇచ్చిన ఐదు వందల కోట్లు ఇవాళ ఈ బుడమేరు మోడర్నైజేషన్కి ఇస్తే ఇవాళ మూడు లక్షల కుటుంబాలు మునిగాయా? నాలుగున్నర లక్షల ఎకరాల పంట నీట మునిగిందే, రెండు లక్షల ఎకరాల వరి మునిగింది. ఈ పాపం ఎవరిది? అతను అన్నది వాళ్ళ జగన్ మేడ్ డిజాస్టర్ అన్నది. అందుకే ఇప్పుడు ఇవాళ ఇప్పుడు నువ్వు వచ్చావు, నిన్న వచ్చావు, దుమ్మెత్తి పోసావు, కాస్త ఒక టన్ను బురద చంద్రబాబు మీద వేసావు. పాపం ఆయన లేవలేక నీ బురదలో నుంచి ఆయన ఏదో తిట్టుకుంటూ లేచి మళ్ళీ పడ్డాడు. ఏది ఆ సేవలో తిరుగుతున్నాడు. ఒక ముఖ్యమంత్రి నీకు నడుము లోతు నీళ్లలో నడవటమా? ఆ లైఫ్ జాకెట్ వేసుకుని వెళ్తున్నాడు వాళ్ళకి పొట్లాలు ఇవ్వడానికి. ఆయన ముఖ్యమంత్రి జేసీబీ మీద వెళ్తున్నాడు, ప్రొక్లైన్ మీద ఆయన వెళ్తున్నాడు. అసలు సెక్యూరిటీ అంతా వదిలేసి ఆయన వెళ్ళిపోతుంటే ఇవాళ బాధితుల సేవ, ఆఖరి బాధితుడికి కూడా ఆహార కొరత ఉండకూడదని ఆయన ఇరవై గంటలు ఇరవై ఒక్క గంటలు మూడు రోజులు అయిందంట. మూడు గంటలు నడువాల్చలేదంట భువనేశ్వరి మేడం లబలబ. మూడు గ రోజుల్లో మూడు గంటలు నడుము వాల్చకుండా బాధితుల సేవ చేస్తున్నాడని చేతనైతే అప్రిషియేట్ చేయి, సహకారం ఇవ్వు. విమర్శలు చేసే సమయం కాదు కదా ఇది, విరాళాలు ఇచ్చే సమయం. అందరూ భూరి విరాళాలు ఇస్తున్నారు. అతను ఎవరో శ్రీనివాస్ కోటి రూపాయలు విరాళం ప్రకటించాడంట. ఇంకొకళ్ళు ఎవరో కోటి రూపాయలు విరాళం ప్రకటించారు. వైజయంతి అశ్విని దత్ పాతిక లక్షలు విరాళం ప్రకటించారు. జూనియర్ ఎన్టీఆర్ కోటి రూపాయలు ఇచ్చాడంట, రెండు రాష్ట్రాలకి కలిపి యాభై లక్షలు యాభై లక్షలు. అరే వాడెవడో చిన్నవాడు పాపం సిద్ధు సిద్ధు ముప్పై లక్షలు ఇచ్చాడంట. జొన్నలగడ్డ సిద్ధు అంటే ఎవరు, డీజే టిల్లువా? అరే డీజే టిల్లు ముప్పై లక్షలు ఇచ్చాడే పిల్లాడు, నీ దగ్గర కుబేరుడివి, లక్ష కోట్లు కొల్లగొట్టావని నీ మీద నీ ఉన్నాయి, ఐదు లక్షల కోట్ల అవినీతి నువ్వు పాల్పడ్డావని, ఇసుకలో ఇరవై వేల కోట్లు కొట్టేశారని, మద్యంలో ఇరవై వేల కోట్లు కొట్టేశారని, ఇరవై కోట్లు ఇవ్వటానికి చేతులు రాలేదమ్మా నీకు? ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఇన్ని వరదలు విపత్తులు వచ్చాయి కదా, పన్నెండు విపత్తులు వచ్చాయి. నెవర్ తుఫాన్ వచ్చింది రెండు వేల ఇరవైలో వచ్చింది, రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది. కృష్ణా లంకలు మునిగాయి, గోదావరి మునిగిపోయింది, గోదావరి జిల్లాలు. ఒక్క రూపాయి ఇచ్చాడా? సీఎం రిలీఫ్ ఫండ్కి అతను సీఎంగా ఉంటూ ఆయన సంస్థలు ఏమైనా ఇచ్చినాయా? సాక్షి ఇవ్వచ్చు కదా ఓ పది కోట్లు, ఐదు వందల కోట్లు ఎత్తారుగా యాడ్స్ రూపంలో. ఐదు కోట్లు ఇవ్వటానికి సాక్షి మేడంకి చేతులు రాలేదా?
భారతీ సిమెంట్స్ మొత్తం ఇళ్ళు కట్టడానికి, ప్రాజెక్టులు కట్టడానికి నాడు నేడు ఆ సిమెంటే వాడావు కదా, అంత వ్యాపారం పెంచుకున్నావు కదా. ఇవాళ భారతీ సిమెంట్స్ టర్నోవర్ ఎంత? పది పదిహేను వేల కోట్ల టర్నోవరే. పది కోట్లు ఇవ్వటానికి చేతులు రాలేదా? సరే, సీఎం గారికి ఇవ్వటానికి నామోషి, నీ ముఖం జల్లదు. సీఎం రిలీఫ్ ఫండ్కు నువ్వు ఇవ్వకపోతే పీఎం దగ్గరికి వెళ్ళు, ప్రధానమంత్రికి ఇవ్వచ్చు కదా. ఏమంటే మా రాష్ట్రం మునిగిపోయింది, మీరు కేంద్రం నుంచి ఆదుకోండి, నేను ఇదిగో మా సాక్షి తరపున నేను ఐదు వందల కోట్లు యాడ్స్ తీసుకున్నాను కాబట్టి ఆ పాప పరిహారార్థం ఐదు కోట్లు ఇస్తున్నా. మా భారతీ సిమెంట్స్ వ్యాపారం పదిహేను వేల కోట్లకి పెంచుకున్నా కాబట్టి పదిహేను కోట్లు విరాళం ఇస్తున్నా అని.
అట్లీస్ట్ ఆహారమైన సరఫరా చేయొచ్చు కదా.
అరే నిన్న నీ తండ్రి వర్ధంతి, నలుగురికి అన్నం పెట్టచ్చు కదా. Pawan Kalyan పెడుతున్నాడు కదా అన్నదానం, తెలుగుదేశం శ్రేణులు పెడుతున్నారు కదా, మంత్రులు. ఇవాళ ముఖ్యమంత్రి కాదు, మొత్తం మంత్రులంతా బాధితుల సేవలో ఉన్నారు. హోంమంత్రి అనిత పిల్లల్ని వదిలేసి ట్రాక్టర్ మీద పంపేసి ఆమె ముఖ్యమంత్రి వెంబటబడి తిరుగుతోంది. వాళ్ళ ఇల్లు మునిగిపోయిందంట. లోకేష్ బాబు అసలు కమాండ్ కంట్రోల్ రూమ్లోనే ఉన్నాడు. Pawan Kalyan ఏదో ఆయన వస్తే మళ్ళీ సెల్ఫీలు గిల్ఫీలు అని ఎగబడతారని చెప్పి ఆయన ఇంట్లో ఉండి ఆయన మొత్తం పర్యవేక్షిస్తున్నాడు సహాయక చర్యలు. పార్థసారథి మంత్రి మూడు వేల మందికి ఆహార దానం చేస్తున్నాడు, అన్నదానం. ఏమయ్యారు ఈయన మంత్రులు? జగన్మోహన్ రెడ్డికి మంత్రులు ఉన్నారు కదా, అప్పట్లో చేశారు కదా, ఒక్కొక్కడు వందల వేల కోట్లు కొల్లగొట్టారు కదా. జోగి రమేష్ ఎక్కడ? చెయ్యొచ్చు కదా అన్నదానం జోగి రమేష్ ఆ బాధితులకి. వెల్లంపల్లి శ్రీనివాస్ పక్క నుండి జగన్మోహన్ రెడ్డి బూతులు తిడుతుంటే నవ్వుకుంటున్నాడే, కంగారు పడుతున్నాడే, అతను చేయొచ్చు కదా అన్నదానం. కొడాలి నాని, వీళ్ళందరూ కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా మునిగింది కదా మీ జిల్లా. ఏమయ్యారు ఈ మంత్రులు? ఏమయ్యారు జగన్ ఎమ్మెల్యేలు? ఐదేళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏపుకు తిన్నారే. ఇప్పుడు ఇవాళ బాధితులు లక్షల్లో ఉన్నారు. ఒక్కడికన్నా మీరు వచ్చి ఒక్క ఆహార ప్యాకెట్ ఇస్తే, ఒక వాటర్ ప్యాకెట్ ఇస్తే పరపతి పెరుగుతుంది, మీ మీద మళ్ళా క్రెడిబిలిటీ పెరుగుతుంది, విశ్వసనీయత వస్తుంది, నమ్మకం వస్తుంది. అది లేకపోగా అబ్బే ఇలాంటి పనులు మేము అసలు మా హిస్టరీలోనే లేదన్నమాట. మొత్తం మీదేసుకోవాలి, మొత్తం మింగాల. బకాసురులు అన్నది అందుకే కదా వీళ్ళని, దురదృష్టం అన్నమాట. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి పట్టిన శనిగా మారాడు. ఈ శని ప్రజలు వదిల్చారు, కానీ ఇంకా ఎంటబడుతున్నాడు, ఇంకా ఏలబడుతున్నాడు, లండన్ వెళ్ళిపోతున్నాడు. మరి చూడాలి అక్కడికి వెళ్ళి మరి ఏం కుట్రలు చేస్తాడు.
Right sir, thank you.